అందరికీ నమస్కారం అండి. మొన్న మనం మణిద్వీప వర్ణనలోని 10వ శ్లోకం నుండి 20వ శ్లోకం వరకు తెలుసుకున్నాం. ఈరోజు మనం 21వ శ్లోకం దగ్గర నుండి 30వ శ్లోకం వరకు దానిలో ఉండేటటువంటి భావాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం చెప్పుకుంటూ కాంస్య ప్రాకారాన్ని గురించి చెప్పుకున్నాం. ఆ కాంస్య ప్రాకారం ఎలా ఉంటుంది, ఎంత దూరం ఉంటుంది, ఎంత విస్తీర్ణంలో ఉంటుంది, దాని నుంచి వచ్చేటటువంటి వెలుగులు ఎలా ఉంటాయి, అలాగే అక్కడ ఉండేటటువంటి విశేషాలు ఏమిటి అనేటటువంటి విషయాన్ని ప్రారంభించుకున్నాం. ఈవేళ మనం ఆ మణిద్వీప వర్ణనలోని కాంస్య ప్రాకారంలో ఉన్నటువంటి వృక్షజాతులను గురించి, వనములను గురించి, ఆ వనములలో ఉండేటటువంటి సరస్సులను, నదులను, కూపాలను గురించి సమగ్రమైనటువంటి సమాచారాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. 21వ శ్లోకం దగ్గర నుంచి 30వ శ్లోకం వరకు, 30వ శ్లోకం వరకు ఒకసారి మనం చదువుకొని పారాయణం చేసుకొని ఆ తర్వాత దానిలో ఉండేటువంటి భావాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా 21వ శ్లోకం. పనసావకుళాలోద్రాః కర్ణికారాస్య సింసుపాః దేవదారు కాంచనారా ఆమ్రచ్చైవ సుమేరవః లికుదా హింగులాచ్ఛాల శైలా లవంగాః కట్పలాస్తథా పాటలా ముచుకుందాక్ష ఫలిన్యో జగనే ఫలాః తాలాస్తమాలాసాలాక్ష కంకోలా నాగభద్రకా పున్నాగాః పీలవస్సాల్వా పున్నాగాః పీలవస్సాల్వకా పున్నాగాః పీలవస్సాల్వా కాపై కర్పూర శాకినః అశ్వకర్ణా హస్తికర్ణాః సాలపర్ణాశ్చ దాడిమాః గణికా బంధుజీవాశ్చ జంబీరాశ్చ కురండకాః చాంపేయా బంధుజీవాశ్చ తదైవైకనకద్రుమాః కాలాగురుద్రుమాచ్చైవ తదా చందనపాదపాః ఖర్జూరయుధికాసాలః పర్ణచ్చైవ తదేక్షపః. శ్రీ క్షీరవృక్షాచ్చ ఖదిరాక్షి చందాబల్లా తదా తకాస్తథా రుచికాః కుటజా వృక్షా బిల్వవృక్షాస్తదైవ చ తులసీనాం వనన్యేవం మల్లికానాం తదైవ చ ఇత్యాదితరుజాతీనాం వనాన్యు ఉపవనాని చ నానావాపీశతైర్యుక్తాః ఏవం సంతి ధరాధిపా. కోకిలారావ సంయుక్తా గుంజద్భ్రమరభూషితా నిరాసస్రావిణः సర్వే సిగ్నఛాయాస్తరుత్తమాః. నానాఋతు భవా వృక్షా నానాపక్షి సమాకులాః నానారసస్రావిణీభిः నదీభిరతిశోభితాః. అలా ఆ మణిద్వీపములో ఉన్నటువంటి కాంస్య ప్రాకారం అనేటటువంటి దానిలో ఇన్ని రకాలైనటువంటి వృక్ష సంపదలు ఉన్నాయటండి. ఏమేమి ఉన్నాయట? పనస, వకుళ, లోధ్ర, కర్ణిక, అలాగే శింశుప, ఇలాంటి అనేక రకాలైనటువంటి వృక్షములు అనేవి ఉన్నాయట. ఆ వృక్ష సంపద ఏమేమిటి అనేటటువంటిది ఇప్పుడు చూద్దాం మనం. ఏమేమి ఉన్నాయట అక్కడ ఆ వృక్ష సంపద? మొత్తము అనేక రకాలైనటువంటి వృక్షములు ఉన్నాయట. పనస, వకుళ, లోద్ర, కర్ణికార, శింశుప, దేవదారు, కాంచన, ఆమ్ర, సుమేరు, వికుచ, లికుచ, హింగుళ, ఏల, లవంగ, కటుఫల, పాటల, ముచుకుంద, ఫలిని, జగనేఫల, తాళ, తమాల, సాల, కంకోల, నాగ, భద్రక, పున్నాక, పీలవ, సాల్వక, కర్పూర, అశ్వకర్ణ, హస్తికర్ణ, తాళపర్ణ, దాడిమ, గణిక, బంధుజీవ, జంబీర, కురండక, చాంపేయ, కనకద్రుమ, కాలాగురుద్రుమ, చందన, ఖర్జూర, యూధిక, ఇక్షు, క్షీరవృక్ష, ఖదిర, చించ, బల్లాతక, రుచిక, కుటజ, కుటజావృక్ష, బిల్వవృక్ష, తులసీవన, మల్లికానన, ఇన్ని రకాలైనటువంటి వృక్షాలు ఉన్నాయటండి. వీటిలో మనకి 4-5 వృక్షాల విషయమే తెలుసు, పేర్లు మాత్రమే విన్నాం. వాటిని చూసిన వాళ్ళు కూడా చాలా తక్కువ మందే ఉంటారు. ఎన్ని రకాలైనటువంటి వృక్షాలన్నీ కూడాను ఇవన్నీ కూడాను జాతి వృక్షాలటండి. జాతి వృక్షాలట అంటే ప్రసిద్ధమైనటువంటి ఔషధ గుణములు కలిగినటువంటి వృక్షాలన్నీ కూడాను ఆ కాంస్య ప్రాకారము చుట్టూరా కూడాను వ్యాపించున్నాయ్యా అని చెప్తున్నాడు. ఆ వృక్షాలలో పనస, వకుళ, లోధ్ర. పనస, వకుళ అనేటటువంటిది మనం వింటాం. సింసుప అనేటటువంటిది వింటూ ఉంటాం మనం. అంటే అమ్మవారు రామాయణం సీతమ్మవారు లంకానగరంలో ఈ సింసుప వృక్షం దగ్గరే ఉన్నారు. దానిని మనం అశోక వృక్షం అంటున్నాం. అశోక వనం అది అంతే. అలాగే దేవదారు తెలిసిందే మనకి. తర్వాత లవంగం తెలిసిందే. ఎలా అంటే యాలకులు అనేటువంటిది. అలాగే నాగ వృక్షము తెలుసు మనకి, పున్నాగ తెలుసు, కర్పూర తెలుసు, అశ్వకర్ణ హస్తికర్ణ మనకు తెలియదు. దాడిమి అనేటటువంటిది వినాయక చవితిలో వాడేటటువంటి ఒక పత్రి అది, దాడిమి అనేటటువంటిది. అలాగే జంభీర వృక్షం అంటాం, అలాగే చందన వృక్షం అంటాం, తెలిసింది మనకి. ఖర్జూరము మనకి తెలిసినటువంటిది. అలాగే మిగతావేవి కూడా మనకి తెలిసినటువంటి బిల్ల వృక్షం ఒకటి ఉన్నది మనకి తెలిసినటువంటిది. చివరికి తులసి వనం ఒకటి ఉన్నది. ఇటువంటి ఈ వృక్షజాతులన్నీ కూడాను అమ్మవారి యొక్క ఆ మణిద్వీపానికి శోభను చేకూరుస్తున్నాయట. శోభను చేకూర్చడమే కాదండి, అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్నంతటినీ కూడాను ఏం చేస్తున్నాయట, ఇవన్నీ కూడాను అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని మార్చేస్తున్నాయట. ఏ విధమైనటువంటి వాతావరణాన్ని మార్చేస్తున్నాయా అంటే అక్కడ జీవించేటటువంటి ప్రతి జీవరాశికి కూడాను కావలసినటువంటి శ్వాస ఉచ్ఛ్వాసాలకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి గాలులను అవి ఇస్తున్నాయటండి. అలాగే ఆ వృక్షముల యొక్క కాండములు కానీ, వేళ్ళు కానీ, అలాగే ఆకులు కానీ, పుష్పములు కానీ, ఫలాలు కానీ, ఇవన్నీ కూడా అనేక జీవరాశులకి ఆసరాగా నిలుస్తున్నాయట. ఎన్ని రకాలైనటువంటి జీవరాశులు అక్కడ ఉన్నాయో అంటే మనం సాధారణంగా సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయని చెప్తామండి.
83,99,999 జీవరాశులు పోగా ఆ చివర ఒకటవ జీవరాశి మానవుడు. ఎన్నో జన్మలలో పుణ్యం చేసుకుంటే తప్ప మానవుడిగా పుట్టడట. ఆ మానవుడిగా పుట్టినటువంటి వాడు పుణ్యం చేసుకుంటే మనీషి అవుతాడట. ఆ మనీషి అనేటటువంటి వాడు పుణ్యం చేసుకుంటే బ్రహ్మలోకంలో నివసించడానికి అవకాశం ఉంటుందట. అక్కడ కూడా అతడు పుణ్యం చేసుకుంటే విష్ణులోకానికి వెళ్తాడట. అక్కడ కూడా పుణ్యం చేసుకుంటే శివలోకానికి వెళ్తాడట. అక్కడ కూడా పుణ్యం చేసుకుంటే అప్పుడు మణిద్వీపంలోకి ప్రవేశించడానికి అర్హత సంపాదిస్తాడట. అక్కడ అర్హత సంపాదించిన తర్వాత కూడా పవిత్రమైనటువంటి మనస్సుతో అమ్మవారిని సేవించాలట. సేవించిన తర్వాత అప్పుడు అమ్మవారి కరుణతో ఆ మణిద్వీపంలోనికి ప్రవేశించడం అనేటటువంటిది చేస్తాడు. ఏ జీవి అయినా అంతే. అన్ని జీవులు అలా మణిద్వీపానికి చేరుకునేటటువంటి అవకాశాన్ని దక్కించుకోలేదండి. మరి ఎవరు దక్కించుకున్నాడయా అంటే మనిషి ఒక్కడే దక్కించుకున్నాడు. ఎప్పుడు ఇన్ని రకాలైనటువంటి జీవరాశులుగా పుట్టి ఆ తర్వాత మరలా మనిషిగా పుట్టి, మనిషి తర్వాత మనిషి మంచి మంచి పనులు చేసుకుంటూ మరలా భగవంతుని దగ్గరకు చేరుకునేటటువంటి స్థాయిని సంపాదించినటువంటి సమయమున బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అంటే సత్యలోకాన్ని, అలాగే వైకుంఠాన్ని, అలాగే పరమేశ్వర లోకమైనటువంటి కైలాస ప్రాంతాన్ని చేరుకుంటాడు. ఆ తరువాత ఇక అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి ఆయన సిద్ధమవుతాడు అనమాట. అప్పుడు కూడా అమ్మవారి యొక్క ధ్యానము చేస్తూ అమ్మవారినే నిరంతరము మన శరీరం అంతా నింపుకొని, శ్వాస ఆమె అవ్వాలట, శరీరము ఆమె అవ్వాలంట, మనసు ఆమె అవ్వాలంట, మన ధ్యాస ఆమె అవ్వాలంట. మొత్తం మన శరీరములోని అణు అణువు అమ్మవారి యొక్క రూపముతో నింపుకోగలగాలట. అలా నింపుకోగలిగినటువంటి సమయమున మనం అమ్మవారి యొక్క ఆ మణిద్వీపములోనికి ప్రవేశించేటటువంటి అర్హతను సంపాదిస్తామట. అలా ఆ అర్హతను సంపాదించినటువంటి సమయాన మనకి మణిద్వీపములోనికి ఆహ్వానం అనేటటువంటిది వస్తుందట. అలా వెళ్ళినటువంటి సమయముననే మనం అమ్మవారి దగ్గర, అమ్మవారి యొక్క చరణ పాద పద్మముల దగ్గర, చరణాల వద్ద మనం అమ్మవారికి సేవలు చేస్తూ ఉంటే అప్పుడు మోక్షం అనేటటువంటిది అప్పుడు వస్తుందటమ్మ. కాబట్టి అలా రావడానికి అనుకూలమైనటువంటి వాతావరణం అంతా కూడాను ఆ మణిద్వీపములో ఉన్నదట. ఇప్పుడు చెప్పుకున్నాం కదా ఇన్ని రకాలైనటువంటి వృక్షాలు. ఈ వృక్షాలన్నీ కూడా వాటి ద్వారా వచ్చేటటువంటి గాలులు జీవుల యొక్క మనస్తత్వాన్ని స్థిమితపరుస్తాయట. అలా స్థిమితపరిచినటువంటి ఆ మనస్తత్వం వలన మనిషి మనీషిగా మారతాడట, మాధవునిగా మారతాడట. మాధవునిగా మారిన తర్వాత ఒక్కొక్క లోకాన్ని దాటుకుంటూ, ఒక్కొక్క లోకాన్ని దాటుకుంటూ, ఒక్కొక్క లోకాన్ని దాటుకుంటూ మణిద్వీపం దగ్గరకు చేరుకుంటారటండి. అలా చేరుకున్న తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహం కనుక అప్పుడు సంపాదించుకోగలిగితే మణిద్వీపములోకి అడుగు పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇన్ని రకాలైనటువంటి వృక్షాలు ఆ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతాలన్నీ కూడాను రకరకాలైనటువంటి జలరాశులతో నిండిపోయి ఉంటుందట. అలాగే బావులు, దిగుడు బావులు, అలాగే ఇంకా ఎన్నో రకాలైనటువంటి జలాశయాలు ఆ ప్రాంతం అంతా ఉంటాయట. ఉండి అవి ఏం చేస్తాయట? ఆ వృక్షాలకు కావలసినటువంటి, అక్కడ నివసించేటటువంటి జీవరాశులకు కావాల్సినటువంటి దాహాన్ని తీరుస్తాయటండి, నీటిని అందిస్తాయట. అవి ఎలాంటి దరువులంట అవన్నీ కూడాను, ఎలాంటి బావులట అవన్నీ కూడాను, ఎలాంటి సరస్సులంట అవన్నీ కూడాను, ఎలాంటివంటే మృదు అయినటువంటివట, అమృతతుల్యమైనటువంటి నీటిని అందిస్తాయట. ఆ సరస్సులు కానీ, బావులు కానీ, కూపాలు కానీ ఇవన్నీ కూడాను అమృతతుల్యమైనటువంటి నీటిని అందిస్తాయట. ఆ నీరిని ముట్టుకుంటేనే సగం పాపాలు మనకు తొలగిపోతాయట. అదే చెప్తున్నాడు. అలాగే ఆ వనాలలో, అక్కడ ఉండేటటువంటి వనాలలో వనములు అనుకున్నాం కదా, వనములు ఉంటాయట, ఉపవనములు కూడా ఉంటాయట. ఉపవనములు అంటే చిన్నవని, వనములు అంటే పెద్దవని. ఈ రెండింటిలో కూడా ఈ వృక్ష సంపద, జల సంపద అంతా కూడా ఉంటుందట. అలాగే అక్కడ ఆ ప్రాంతంలో ఉండేటటువంటి అనేక రకాలైనటువంటి వృక్షజాతుల మీద ఎన్నో రకాలైనటువంటి పక్షులు ఉంటాయటండి. ఆ పక్షులు నిరంతరము కిలకిలా రావాలు చేస్తూనే ఉంటాయట. అలా కిలకిలా రావాలు చేస్తున్నటువంటి ఆ పక్షుల యొక్క ఆ రవములు సంగీత మధురిమలుగా వినిపిస్తూ ఉంటాయట ఆ ప్రాంతంలో. ఆ ప్రాంతమంతా కూడాను సంగీత మధురిమలు అనేటటువంటి, సంగీత ధ్వనులు అనేటటువంటివి ఆ ప్రాంతమంతా కూడా వ్యాపించి ఉంటాయట. వేటి వలన? అక్కడ ఉన్నటువంటి పలు రకాల మీద ఉండేటటువంటి అనేక రకాలైనటువంటి పక్షి జాతుల వలన, అలాగే అక్కడ ఉండేటటువంటి ఆ చెట్ల నుండి నిరంతరము మకరందము జాలువారుతూ ఉంటుందటమ్మ. ఆ వృక్షముల యొక్క పుష్పాల నుండి మకరందము జాలువారుతూ ఉండి అవి దారలు దారలుగా అట్ల కట్టేసి ఉంటాయట. ఆ మధురమైనటువంటి ఆ మకరందం అనేటటువంటిది చెట్టుపై నుండి జారిపోతూ చక్కగా అట్టలు కట్టేసి ఉంటుందటండి. అలాగే ఆ వృక్షాలకు ఉండేటటువంటి ఫలములు, ఆ ఫలముల నుంచి అనేక రకాలైనటువంటి రసాలు జాలువారుతూ ఉంటాయట. ఆ రసాలన్నీ కూడా ఏమంటే వాటి వలన ఔషధ గుణములు అనేటటువంటి ఆ ప్రాంతం అంతా కూడా వ్యాపించి ఉంటాయట. అలాగే ఆ ప్రాంతం అంతా కూడా ఎటు చూసినా ఫలముల యొక్క రసాలు దారులు కట్టేసి ఉంటాయట. అలాగే అక్కడ ఉండేటటువంటి భ్రమరనాదాలు, అంటే ఆ రసాలని ఆస్వాదించడానికి వచ్చేటటువంటి భ్రమరాలు ఉన్నాయి కదా, తుమ్మెదలు. ఆ రసములను ఆస్వాదించడానికి వచ్చినటువంటి తుమ్మెదల యొక్క ఆ ఝంకారము ఆ ప్రాంతమంతా కూడాను ఓంకారంగా వినిపిస్తోందట. అలా అద్భుతమైనటువంటి పరిసర ప్రాంతంగా ఆ మణిద్వీపం అనేటటువంటిది విరాజిల్లుతుంది అని చెప్తున్నాడు. ఇప్పుడు మనం ఒక్కొక్క శ్లోకాన్ని చదువుకొని ఆ శ్లోకములో ఉండేటటువంటి భావాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పనసావకుళాలోధ్రా కర్ణికారాశ్చ సింసుపాః దేవదారు కాంచనారా ఆమ్రాక్షైవ సుమేరవః. అక్కడ పనస చెట్లు, వకుళ చెట్లు, అలాగే కర్ణికారాస్య చెట్లు, అలాగే సింసుపా వృక్షాలు మొదలైనటువంటి వృక్షాలన్నీ కూడా ఉన్నాయట. వాటితో పాటుగా లికుచ, హింగుళ, లవంగ, కట్పల మొదలైనటువంటి వృక్షాలు కూడా ఉన్నాయట.
లికుదా హింగులాశైలా లవంగాః కట్పలాస్తథా పాటలా ముదుకుందాక్ష ఫలిన్యో జగనే ఫల. ఆ అనేక రకాలైనటువంటి ఆ చెట్ల యొక్క పేర్లు అక్కడ ఇస్తున్నాడు. లికుల, హింగుల, అలాగే లవంగ, కట్పద, పాటల, ముచుకుందాక్ష, ముచుకుంద, అలాగే జఘన మొదలైనటువంటి ఫలాలను ఇచ్చేటటువంటి చెట్లన్నీ కూడా ఉన్నాయట. తాళ, తమాల, సాల, కంకోల, నాగభద్ర మొదలైనటువంటి చెట్లు కూడా ఉన్నాయట. పున్నాగ, పీలవహ, సాల్వక, అలాగే కర్పూర శాఖిన మొదలైనటువంటివన్నీ ఉన్నాయి. అలాగే అశ్వకర్ణ, హస్తికర్ణ, స్థాలపర్ణ, దాడిమ మొదలైనటువంటివి ఉన్నాయి. గణిక, అలాగే జంబీర, కురండక మొదలైనటువంటి వృక్షాలు కూడా ఉన్నాయంట. చూద్దాం ఒకసారి. పనసావకుళాలోధ్రా కర్ణికారాస్య సింసుప దేవదారు కాంచనారా ఆమ్రచ్చైవ సుమేరవ లికుదా హింగులాచైలా లవంగా కట్పలాస్తథా పాటలా ముతుకుందాక్ష ఫలిన్యో జగనే ఫలాః తాలాః తమాలాః సాలాక్ష కంకోలా నాగభద్రకాః పున్నాగాః పీలవः సాల్వः కాపై కర్పూరశాఖినః అశ్వకర్ణా హస్తికర్ణ స్థాలపర్ణాశ్చ దాడిమా గణికా బంధుజీవాక్ష జంబీరాక్ష కురండక. అలాగే జంబీర వృక్షములు, అలాగే కురండక వృక్షములు మొదలైనటువంటి వృక్షాలన్నీ కూడా అక్కడ ఉన్నాయి అని చెప్తున్నాడు. చాంపేయ బంధుజీవాక్ష తదా why కనకద్రుమాః కాలాగురుదుమాక్షైవ తదా చందనపాదపాః ఖర్జూర యూధకాస్తాల పర్ణచ్చైవ తదేక్షపః క్షీరవృక్షాచ్చ ఖదిరాచ్చ ఛందాబల్లాకస్తదా రుచకాః కుటజాః వృక్షాః బిల్వాః వృక్షస్తదైవ చ తులసీనాం వనాన్యేవం మల్లికానాం తదైవ చ. ఇన్ని రకాలైనటువంటి వృక్షాలు కూడా ఉన్నాయట. అలాగే ఇత్యాది తరుజాతీనాం వనాన్యుపనాని చ వనాను చ, అక్కడ ఇటువంటి అనేక రకాలైనటువంటి వృక్షజాతులు ఉన్నాయట. ఆ వృక్షజాతులన్నీ ఎక్కడున్నాయా అంటే అక్కడ ఉన్నటువంటి వనములలోనూ ఉపవనములలో కూడా, చిన్న చిన్న వనములలో కూడా అవన్నీ కలిసి ఉన్నాయి అని చెప్తున్నాడు. ఇత్యాది తరుజాతీనాం వనాన్యు ఉపవనాని చ నానావాపీ శతైర్యుక్త్యా సేవం న సంతి దరాధిప కోకిలారావ సంయుక్త గుంజద్భ్రమరభూషితాః. అటువంటి ఆ తరుజాతులన్నీ కూడాను వనములలోనూ ఉపవనములలోనూ ఉన్నాయట. అలాగే తర్వాత అక్కడ ఉండేటటువంటి పక్షులు ఏం చేస్తున్నాయి అని చెప్తున్నాడు మనకి 29వ శ్లోకంలో. కోకిలారావ సంయుక్త కుంజద్భ్రమరభూషితా నిర్యాస ప్రావీణ సర్వే స్నిగ్ధాక్షయ తరుత్తమాః. అక్కడ ఉండేటటువంటి ఆ వృక్షముల మీద ఉండేటటువంటి కోకిలలు, అలాగే భ్రమరములు, తుమ్మెదలు, ఇవన్నీ కూడా ఆ ప్రాంతమంతా కూడాను సంగీత ధ్వనులతో నింపేస్తున్నాయటండి. నానా ఋతుభవా వృక్షాః, అనేక ఋతువులలో ఉండేటటువంటి ఆ వృక్షములన్నీ కూడా నానా పక్షి సమాకులాః, అనేక పక్షులకు ఆలవాలమైనయట. నానారస శ్రావిణీభిః నదీభిరతిశోభితః, అనేక వృక్షములు అనేక రకాలైనటువంటి పక్షులకి నిలయాలు కాగా అక్కడ ఉండేటటువంటి ఆ వృక్షముల నుంచి కారేటటువంటి ఆ రసములన్నీ కూడాను అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని అంతటికి కూడాను శోభాయమానంగా చేస్తున్నాయి అని చెప్తున్నాడు. అలా శోభాయమానంగా చేయగలిగినటువంటి వృక్ష సంపద అంతా కూడాను ఆ మణిద్వీపములో ఉండేటటువంటి కాంస్య ప్రాకారము లోపల ఉన్నది అని చెప్తున్నాడు. ఆ కాంస్య ప్రాకారములో ఉండేటటువంటి ఈ వృక్షజాతులన్నింటినీ, పక్షి జాతులన్నింటినీ కూడాను సంరక్షణ చేయడానికి అనేక మంది దాసదాసీజనం అనేటటువంటి వాళ్ళు ఆ ప్రాంతమంతా కూడా ఉంటారటండి. అది 10 యోజనముల దూరము ఆక్రమించి ఉన్నది కదా, వ్యాపించి ఉన్నది కదా. 10 యోజనములు, యోజనం అంటే 12 మైళ్ళు అని అంటారు. 10 యోజనములు అంటే 120 మైళ్ళ యొక్క విస్తీర్ణములో ఉన్నది అది. ఆ 120 మైళ్ళ విస్తీర్ణములో ఉన్నటువంటి ఆ ప్రాంతాన్నంతటిలో ఉండేటటువంటి ఆ వృక్షాలని, పక్షులను, అక్కడ ఉండేటటువంటి సకల జీవరాశిని అంతటినీ కూడాను అక్కడ ఉన్నటువంటి అమ్మవారి యొక్క పరిచారికలు వాళ్ళందరూ కూడా కాపాడుతూ ఉంటారట. వాటికి కావలసినటువంటి ఆ వృక్ష సంపద రోజు రోజుకి పెరగడానికి కావలసినటువంటి జలములను అందించడము, అలాగే దానికి ఆ వృక్షాలకు సంబంధించినటువంటి ఎరువులను అవన్నింటినీ కూడా వేయడము. అంటే ఎరువులు అంటే ఈనాటి ఎరువులు కాదండి, ఆ రోజులలో ఉండేటటువంటి చక్కని ఆవు పేడ లాంటివి వేయడం అనేటటువంటిది చేస్తూ చక్కగా ఆ వృక్షాలన్నింటినీ కూడాను కాపాడుతూ వస్తున్నారట. అటువంటి మహిమాన్వితమైనటువంటి వృక్ష సంపద అమ్మవారి యొక్క మణిద్వీపానికి రక్షణగా ఉంటున్నాయట. అక్కడ ఆ మణిద్వీపములో ఉండేటటువంటి వృక్ష సంపద అంతా కూడాను ఔషధ గుణములతో కావలసినటువంటి ఫల, వృక్ష, పుష్ప జాతులన్నింటినీ కూడాను అందిస్తున్నాయట. అమ్మవారికి కావలసినటువంటి పూజకి సంబంధించినటువంటి ఆ పుష్ప జాతులన్నీ కూడా ఆ ప్రాంతంలో ఉన్నాయి. ఆ పుష్పముల యొక్క సహా ఆ పుష్పములను తీసుకొని వెళ్ళి అమ్మవారికి పూజించడం అనేటటువంటిది చేస్తారు అని చెప్తున్నాడు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి 18 ప్రాకారాలలో కూడాను అన్ని ప్రాకారాలలో కూడా ఇలాగే వనములు, ఉపవనములు ఉంటూనే ఉంటాయి. కాకపోతే ఒక్కొక్క చోట కొన్ని రకాలైనటువంటి వృక్షములు, మరొక చోట మరికొన్ని రకాలైనటువంటి వృక్షములు, ఇంకొక చోట ఇంకొక రకమైనటువంటి వృక్షములు, ఇంకొక చోటుకు వెళితే మరొక రకమైనటువంటి వృక్షాలు ఉంటాయి. అలాగే ఒక ప్రాకారం దగ్గర ఒక రకమైనటువంటి జీవులు ఉంటారు, ఇంకొక చోటుకు వెళ్తే మరొక జాతి ఉంటుంది, ఇంకొక వెళ్తే ఇంకో చోట అక్కడ ఇంకో జాతి ఉంటుంది. అలాగా మానవులు, రాక్షసులు, ఋషులు, మహర్షులు, దేవర్షులు, రాజర్షులు, దేవతలు, యక్ష, కిన్నెర, కింపురుషాది జాతులు, వీళ్ళందరూ కూడాను ఒక్కొక్క ప్రాకారానికి ఒక్కొక్క ప్రాకారములో ఉంటూ అమ్మవారి యొక్క సేవల కోసం ఎదురు చూస్తూ ఉంటారట నిరంతరం. అలా సేవల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడాను కావాల్సినటువంటి వసతి సముదాయం అంతా ఆ ప్రాంతంలో ఉన్నదట. కాబట్టి ఇంతటి మహిమాన్వితమైనటువంటి మణిద్వీపాన్ని తెలుసుకోవడమే ఒక అద్భుతమైన, ఒక మనకు అదృష్టంగా భావించాలి, గొప్ప అదృష్టంగా భావించాలి. అంటే అది మన శరీరానికి సంబంధించినటువంటి ప్రతి అణువుకి సంబంధించినటువంటి మూడు లోకాలకి సంబంధించినటువంటి ప్రతి విషయము కూడాను ఈ 18 ప్రాకారాలలోనే ఉండడం అనేటటువంటిది జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా ఇక్కడ మనకి చెప్పడం అనేటటువంటిది చేస్తున్నాడు. చెప్పకుండా చెప్పినట్లు చెప్తున్నాడు అన్నమాట వ్యాస భగవానుడు. అటువంటి ఈ కాంస్య ప్రాకారము దాటిన తర్వాత మరొక ప్రాకారం వస్తుంది. ఆ ప్రాకారం యొక్క విశేషాలను గురించి మనం రేపు చెప్పుకుంటాం. స్వస్తి.